విద్యార్థినులచే గుంజిళ్లు తీయించి కొట్టిన వ్యాయామ ఉపాధ్యాయుడు సుభాన్ బాషాపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు నివేదిక పంపుతామని SC finance corporation director Purimetla Kumari తెలిపారు. కోటలోని ఎస్సీ బాలికల వసతి గృహంలో టీడీపీ మహిళా నేతలతో కలిసి విచారణ జరిపారు. కోట పట్టణంలోని ఎస్సీ బాలికల వసతి గృహంలో వ్యాయామ ఉపాధ్యాయులు సుభాన్ బాషాపై టీడీపీ మహిళా నేతలతో కలిసి SC finance corporation director Purimetla Kumari విచారణ చేపట్టారు. పలువురు విద్యార్థినులతో వారు మాట్లాడి జరిగిన సంఘటన అడిగి తెలుసుకున్నారు. యూనిఫామ్ వేసుకురాలేదని తమచే గుంజిళ్లు తీయించి కొట్టి పరుష పదజాలంతో దూషించారని విద్యార్థినులు వారికి వివరించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ కుమారి తదితరులు మాట్లాడుతూ బాలికల ఉన్నత పాఠశాలలో పురుషులు ఉపాధ్యాయులుగా ఉండకూడదనే విషయాన్ని విద్యాశాఖ మంత్రికి విన్నవిస్తామన్నారు. విద్యార్థినుల పట్ల వ్యాయామ ఉపాధ్యాయుడు వ్యవహరించిన తీరును మంత్రి నారా లోకేష్ కు నివేదిక రూపంలో అందజేస్తామని వారు తెలిపారు.
వచ్చి విచారించినప్పుడు వాళ్ళు ఏదైతే జరిగిందో అది చెప్పారు. కొన్ని విషయాలు చాలా బాధగా ఉంది. చెప్పుకొని పిల్లలు చెప్పుకొని మానసిక మాటలు కూడా వాళ్ళు అనుభవించున్నారండి. దానికనేసి మేమేం చెప్తున్నామంటే ఇక్కడ పేరెంట్స్కి పిల్లలకి, పిల్లలు ఏమవుతారని పేరెంట్స్కి భయం వచ్చింది. తర్వాత పిల్లల్ని పట్టించుకొని చదువు చెప్పకుండా వాళ్ళేదో తప్పు చేసినట్టుగా టీచర్లు వాళ్ళు మానసికంగా బిడ్డల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేది ఒకటి వాస్తవం వచ్చింది. వీళ్ళ వల్ల బిడ్డల వల్ల కూడా కాకుండా వాళ్ళ తోటి విద్యార్థినులు కూడా వాళ్ళ పట్ల ఏదో వాళ్ళు తప్పు చేసినట్టుగా మీకు ఇప్పుడేం లేదులే తర్వాత ఉంది అనేది వాళ్ళు కూడా పిల్లలు బెదిరించడం అనేది, అది కూడా కేవలం ఇక్కడ హాస్టల్ నుంచి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు మాత్రమే అలా చూస్తున్నారంట. అది చాలా దారుణం అనిపించిందండి. అందుకని మేమేం చేస్తున్నామంటే ఇక్కడ పిల్లల భవిష్యత్తు ఏమి కాకూడదు, పేరెంట్స్కి నమ్మకం ఉండాలి, మన పిల్లలు బాగా చదువుకుంటారు, అక్కడైతే నమ్మకం ఏర్పడాలి పిల్లలకి. ఈ టీచర్స్కి ఒక అవగాహన కావాలి. మనం ఫస్టే రాంగ్ స్టెప్ తీసుకోకుండా రేపు కాకుండా ఎల్లుండికి పేరెంట్స్ని అంతను కూడా పిలిపించి ఎంఈఓ సార్ వచ్చున్నారు, ఎంఈఓ సార్ సమక్షంలో మేము సార్ మీరు ఇట్లా వస్తే బాగుంటుంది.
ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి మట్టం శ్రావణి, రాష్ట్ర కార్యదర్శి గుండాల లీలావతి, అసెంబ్లీ కమిటీ సభ్యురాలు పోలమ్మ, ఎస్ఐ పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.